అయ్యప్ప దేవాయ నమః. అభయ స్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయ స్వరూపాయ నమః. హరి హర సుపుత్రాయ నమః. కరుణా సముద్రాయ నమః. నిజబీర గంభీర శబరీగిరీశిఖర ఘనయోగముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాళస్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయ స్వరూపాయ నమః. 18 పడిమెట్ల పైకెక్కి గుడికేగు భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి, ఇరుముడులు సృశించి శుభమనుచు దీవించి జనకృందముల చేరే జగమేలు స్వామి. తన భక్తులు నరించు తప్పులకు తడబడి ఒక పక్క నొరిగేన ఓంకారమూర్తి. స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరూ తనకు సాయమ్ము కాగా ధీమంతుడై లేచే ఆ కన్నె స్వామి. పట్టబంధము వీడి భక్త తటికై పరుగు పరుగున వచ్చే భువిపైకి నరుడై. అయ్యప్ప దేవాయ నమః. అభయ స్వరూపాయ నమః. ఘోరకీకారణ్య సంసార యాత్రికుల శరణు ఘోషలు విని రోజు శబరీశ. పాపాలు దోషాలు ప్రక్షాళనము చేయు పంపా నదీ తీర ఎరుమేలివాస. నియమాల మాలతో సుగుణాల మెట్లపై నడిపించు కనిపించు అయ్యప్ప స్వామి. మకర సంక్రాంతి సజ్జ్యోతిపై అరుదెంచి మహిమలను చూపించు మణికంఠ స్వామి. కర్మబంధపు బాపు ధర్మశాస్త్రాకలి భీతి తొలగించు భూతాధినేత. అయ్యప్ప దేవాయ నమః. అభయ స్వరూపాయ నమః.
ఆద్యంతరహితమౌ నీ విశ్వరూపము, అజ్ఞానతిమిరమ్ము నణుచు శుభదీపము. ఈ నాలుగు దిక్కులు 14 భువనాలు పడిమెట్లుగా మారే ఇదో అపురూపము. అమరులెల్లరు చేయ అమృతాభిషేకము, నెరవేర్చుకో స్వామి నీదు సంకల్పము. ఓం పదములకు మొక్కగా ఒక్కొక్క లోకము, అందుకో నక్షత్ర పుష్పాభిషేకము. పంపానదీ తీర శంపాల పాతాళ పాపాత్మ పరిమార్చు స్వామి, భక్తులను రక్షించు స్వామి. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శంభు విష్ణు తనయ శరణమయ్యప్ప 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 శంభు విష్ణు తనయ శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఓం శాంతి శాంతి శాంతి.